బెజగం రవికుమార్ గారు రారాజు దుర్యోధన పాత్ర.
దిగ్దిశాంత విశ్రాంత యశో విరాజితమై నవఖండ భూమండల పరివ్యక్తమై దశాక్షోహిణి సేనావాహిని పర్యవేక్షితమై శాస్త్ర భయంకరమైన ఈ కురు మహాసామ్రాజ్యాన్ని శాసించే రారాజును హరివీర సంఘ నిర్మూలనోద్దండ దౌర్దండ బలవండితులు నేను సమాన ధీరులు నా శత సోదరులు ఉండగా అనన్య సామాన్య కోదండ విద్యా నైపుణ్య సంతోషిత భార్గవరాముడై కురు సామ్రాజ్య యశోరక్షా దీక్షితులైన రారాజు రాధేయుడు నాకు అండగా ఉండగా అనామకులైన ఈ పాండవాత్మకులకు ఇంత ప్రజా ప్రశంసలు పొందడమా? వివిధ వేద వేదాంగ వదిలై నిఖిల రాజనీతి పరిజ్ఞాతుడనే నాకన్నను ఆ కుంతి సుధాకృతుడు ధర్మకోవిదుడా? కౌరవేశ్వర భుక్తాన శేష భోజన మదోన్మత్తుడైన భీముడు బలవంతుడా? ద్రుపదరాజు జీవగ్రహ మాత్రపయుక్త ధనుర్విద్యాల దుర్విదుగ్ధుడైన మధ్యముండు ధనుష్యాగ్రేసుడా? సాగర సదృశ సదృశ వర్ధమానమైన కురు సైన్యాన్ని బిందు సదృశ వర్ధమానమైన పాండు సైన్యం పాండవ సైన్యం జయించుట కల్లా. సోదర సోదరా దుశ్శాసన, ఏమిటి మన పితామహుడు మన తండ్రి గారితో ఏందో దీర్ఘంగా చర్చిస్తున్నాడు? ఏమి పాండవులకు రాజ్యభాగమా? గనక ఈ అధికారము అగ్రజులైన మీది, ఆ తదుపరి మీకు అగ్ర అగ్రకుమారుడైన నాది. అందులైన కారణాన మీ మీకు మారుగా పాండురాజు రాజ్యం ఏలి ఉండవచ్చు, కానీ నేను అంధుడని కాదు కదా. కనుక నేనుండగా వేరే వే వేరే వేరొకరు రాజా రారాజు కారమసనం నేనే లేదు కాదు అని మీరన్న ఎడల ఆ పాండు సుతాగ్రజులే మీకు మే మీకు వారసులు. మరి మేమెవరము? పాండవ పాండవుల ఆజ్ఞను అవదాలుస్తూ నిరంతరము దాస్యమే జీవనముగా సాగించడమే మీ లక్ష్యమా?
పితామహ, ఏమి ఆనందము, ఏమి ఆనందము! ఆ చక్రవార పర్యంత పర్యంత మహాసామ్రాజ్యానికి వంతులు వేస్తారా? జగజ్జగీయమానమైన కౌరవ సామ్రాజ్య సార్వభౌమాధికారానికి ఎగ్గుతే సాహసిస్తారా? ఇది ప్రాయముడిగిన మీ మతి భ్రమ లేక పాండవ పక్షపాతమా? ఎందులగా కీనుక ఉన్న మాట అన్నందుక మా మాటలు మీకు రుచించినప్పుడు ఇదిగో సా ఇదిగో సింహాసనం, ఆదివారసులైన మీరే అధిరోహించండి. వృద్ధుడైన తండ్రితో, వృద్ధ మాతతో, అసహాయ నిస్సహాయులైన నూరుగురు తమ్ములతో నేనే రాజ్యాన్ని విడిచిపెట్టిపోతాను. మాపై ఇంత ఇంత కుట్రలు పొందుతున్నానే మా పన్ను పన్నుతున్నా కానీ మీరు మీకు ఇంకా ఆ పాండు సుతాకృతులే ఆమోద యోగ్యమైనప్పుడు మేము చే కాదనన్నది లేదు, కాదని ఈ కలినగరంలో ఉండున్నది లేదు. హితుడా ఆగాగు. ఆచార్యదేవా, హితుడా ఆగాగు. ఆచార్యదేవా, ఏమంటివేమంటివి? జాతి నెపమున సూతసుతులకు ఇందు నిల్వ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ధర్మ పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. అయినా ఇది కుల పరీక్ష ఎందువా? అట్లయినా నీ తండ్రి భరద్వాజుని జన్మమేటిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఏటిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల కురు కురువృద్ధుడు కులవృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర భార్య గంగా గర్భమును జన్మించలేదా? అతనిదే కులము? నాతో చెప్పించువేమయ్యా? మా వంశానికి మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవైశ్యగు ఉర్వశీపుత్రుడు కాదా? అతడు పంచమ జాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెబడి మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన విధవరాండ్రైన అంబికతో మా జనకుని, పినపితామహి అంబాలికతో మా తండ్రి పా మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడను కీర్తించు ఈ విదురదేవుని కనలేదా?
సందర్భావశమును బట్టి క్షేత్ర ప్రాధాన్యత సంతరించుకున్న మా కుల మా కులం ఏనాడో కులహీనమైంది. నేడు కులము కులము అని వ్యర్థవాదనం ఎందులకు? తాత అటులనా? ఓ రాచరికమా అర్హతలు నిర్ణయించున్నది. అట్లయినా మా సువిశాల సామ్రాజ్యములో సంపద్విరామమై సస్యశ్యామలమై సంపద్విరామమై వెలుగొందు అంగరాజ్యములకు ఇతన్ని ఇప్పుడే మోద్భావి చెప్తుంది కా కావించదు. సోదరా దుశ్శాసన, అనర్గల సస్య కిరీటములు వేగముగా దమ్ము. మామా గాంధార సార్వభౌమ సురుచిర సోన మనమే సింహాసనము దమ్ము. పరిజనులారా, పవిత్ర పుణ్య భాగీరథి పవిత్ర తోయమును అందుకొనుము. మన్యమాగదులారా, మంగళ మంగ మంగళ సుస్వరము సుస్వరముగా మోగనింపు. పుణ్యాంగనులారా, వీణాకాశ శుద్ధ పాలభాగమున కస్తూరి తిలకం తీర్చిదిద్ది బహుజన పరిశుద్ధ శుద్ధ పాపరి పారిశుద్ధ సౌలభ్య సహజగత వైడూర్య ప్రభావిత తోరి వీరగంధములు విదడాల్చుము. నేను ఈ పండిత పరిషత్ మధ్యమున సకల సామంతరాజ మహిరాజ మధ్యమున ఈ కులకలంక పంకిలమును ప్రాక్షాళన గావించుచున్నాను.